అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee rupame 42వ భాగం. మాలతీ ఫ్యామిలీతో డిన్నర్కి అటెండ్ అవ్వడానికి అరవింద్ ఒప్పుకున్నాడు. అదే సమయానికి మేఘన తన స్టూడియోలో కూర్చొని మంత్లీ అకౌంట్స్ చెక్ చేస్తుంది. I'm sorry boss, marketing నేను సరిగ్గా చేయలేకపోయాను. మనకి గోల్డ్ అవార్డు వచ్చింది కానీ Profit మాత్రం రాలేదు, మేఘనాతో రామ్ అన్నాడు. మనం డిజైనింగ్ చేస్తున్నాము, కానీ ప్రొడక్షన్ అండ్ సేల్స్ కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏం చేస్తే మంచిది? నీ దగ్గర ఏమైనా ఐడియా ఉందా? అడిగింది మేఘన. ఐడియా అంటే ఫేమస్ మోడల్ తోటి పబ్లిసిటీ చేయిస్తే మంచిది. నేను 2-3 సినిమాలు తీసుంటే ఫేమస్ అయి ఉండేదాన్ని, ఫీ మిగిలుండేది. రామ్, నువ్వు చెప్పు, ఎవరైతే బాగుంటుంది? అది శాలిని గారైతే బాగుంటుంది, రామ్ సంకోచిస్తూ చెప్పాడు. శాలిని, అవును, మోడలింగ్ని తన ఇంటి పేరుగా మార్చుకుంది. ఓకే, నువ్వు మోడలింగ్ సంగతి చూడు, నేను అపాయింట్మెంట్ దొరుకుతుందేమో ప్రయత్నిస్తాను అంటూ మేఘన శాలిని ఆఫీస్కి వెళ్ళింది. శాలినిని కలవడానికి సాయంత్రం నుండి రాత్రి వరకు ఎదురు చూస్తూనే ఉంది మేఘన. అక్కడున్న వారంతా విసిగిపోయి నెమ్మదిగా వెళ్ళిపోతున్నారు. చివరిగా మేఘన కూడా వెళ్ళిపోదామని పార్కింగ్ దగ్గరకు వచ్చి కారు ఎక్కబోతుండగా కారద్దంలో వెనకాల ఒక అమ్మాయి ఉన్నట్టు కనిపించింది. పొట్టి జుట్టు, కాళ్ళు పొడవుగా ఉన్నాయి, లూజ్ ప్యాంట్ వేసుకుని లాంగ్ కోటు వేసుకుని మోడ్రన్గా కనపడుతుంది. తను ఇంతవరకు ఎదురు చూసిన శాలిని. ఆమెకి ఎదురుగా ఒక వ్యక్తున్నాడు. ఆమె భర్తేమో అనుకుంది. అలాంటి దానికోసం నాకు డైవర్స్ ఇద్దామనుకుంటున్నావా? శాలిని బాధగా కోపంతో అరుస్తుంది. శాలిని, రీటా చాలా మంచిది. నువ్వనుకుంటే నేను లేకపోయినా నీకు నచ్చినట్టు బ్రతకొచ్చు. కానీ రీటాకి నేను మాత్రమే ఉన్నాను. నా అవసరం నీకంటే రీటాకే ఎక్కువ, అతను అర్థిస్తున్నట్టుగా అన్నాడు. నేను బ్రతకగలను కాబట్టి ఒంటరిదాన్ని చేసి వెళ్ళిపోతున్నావు. నీకు నీతి లేదా? శాలిని కోసం రోజంతా ఎదురు చూసినా ఎవర్నీ కలవలేదని అందరూ విసుక్కుంటూ వెళ్ళిపోయారు. కానీ ఎవరికి తెలుసు తన వివాహ బంధం బలహీనంగా ఉందని. మేఘన అనుకుంటూ అతను వెళ్ళిపోయే వరకు చూసింది. అతను వెళ్ళగానే వెంటనే శాలిని దగ్గరకు వచ్చింది. శాలిని గారు, sorry to disturb you, I'm from Spirit Studio అని మేఘన చెప్పబోతుండగా శాలిని గెట్ లాస్ట్ అంటూ గట్టిగా అరిచింది. శాలిని గారు, మీ హస్బెండ్ మారి మీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. వచ్చే వారం ఫ్యాషన్ వీక్లో మా స్టూడియో డిజైన్స్లో కనిపిస్తారా? శాలిని వెంట వెళ్తూ చెప్పింది మేఘన. శాలిని విరక్తిగా నవ్వుతూ, ఇన్ని రోజులు నేనే అతన్ని మార్చలేకపోయాను, నువ్వు మారుస్తావా? నువ్వలా చేస్తే బస్తాతో డిజైన్ చేసినా వేసుకుంటాను అంది శాలిని. ఖచ్చితంగా, మీరు ఆమె వివరాలు ఇవ్వండి. మీ భర్త 3 అంటే 3 రోజుల్లో మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. మీ కాళ్ళు పట్టుకుని బతిమాలుతారు. శాలినికి నమ్మకం లేదు, కానీ మరో అవకాశం కూడా లేదు. అందుకే తన వివరాలు చెప్పటం మొదలుపెట్టింది.
మేము చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. మాతో పాటు మా బంధం కూడా పెరుగుతూ వచ్చింది. పెళ్లి చేసుకున్నాము. ఆ తర్వాత కూడా నన్ను బాగా చూసుకునేవాడు. నా కోపాన్ని భరించేవాడు. చిన్నపిల్లలా చూసుకునేవాడు. తన క్లయింట్స్తో కలిసి బార్కి వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి తనకి దగ్గరైంది. ఈ విషయం తెలిసిన నేను 2-3 సార్లు బార్కి వెళ్ళి ఆ అమ్మాయిని కొట్టాను. కానీ ఏం జరిగిందో తెలుసా? ఆయనే వచ్చి ఆ అమ్మాయికి అడ్డుగా నిల్చునేవాడు. ఆమె పేరు రీటా. బార్లో సంపాదించిన డబ్బుతోటే ఆమె కాలేజ్ ఫీజు కట్టుకుంటుంది. ఆమె నా ముందు మోకాళ్ళ మీద పడి, నన్ను క్షమించండి, అతనంటే నాకు చాలా ఇష్టం, అతన్ని విడిచి దూరంగా ఉండలేను అంటూ బతిమాలింది. 2 సార్లు ఆత్మహత్య చేసుకోబోయింది. అతని భార్యగా ఇలాంటి పరిస్థితిని నేను ఎలా ఎదుర్కోవాలి? బాధపడుతూ చెప్పింది శాలిని. ఆ అమ్మాయి నేను అనుకున్న దానికంటే తెలివిగలదే. నాకు 3 రోజులు సరిపోవు, 7 రోజులు టైం ఇస్తారా? నమ్మకంగా అడిగింది మేఘన. మేఘన ఆలోచన శాలినికి అర్థం కాలేదు. అయోమయంగా చూసింది. చివరికి ఇంతకు మించిన నష్టం ఏదీ లేదు అనుకుని ఒప్పుకుంది. రెండో రోజు ప్లాటినం ప్యాలెస్లోని మేఘన ఖాళీని తీసుకుని వచ్చింది. అది బాస్కి నీ గతం గురించి తెలుసా? అడిగాడు ఖాళీ. ఏమో, ఇంతవరకు అయితే అడగలేదు. అక్కడ జరిగిన ఫైట్లో అయితే నా గన్ ఫైరింగ్ చూశారు. అర్థం చేసుకున్నారో అడగకూడదనుకున్నారో. అవును, శాతాన్ గురించి తెలిసిందా? మేఘన అడిగింది. అదే అర్థం కావట్లేదు. అప్పటినుంచి ఇప్పటి వరకు శాతాన్ గురించి తెలియలేదు. బాస్ ఏమన్నా చేసుంటాడంటావా? అనుమానంగా అడిగాడు ఖాళీ. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ లోపలికి రావటం చూసిన సుహా పరిగెత్తుకుంటూ మేఘన దగ్గరకు వచ్చాడు. గుడ్ మార్నింగ్ క్యూటీపై, నీకోసం ఒక టీచర్ని తీసుకొచ్చాను అంటూ సుహాని ఎత్తుకుంది. ఖాళీ ఆశ్చర్యంగా చూశాడు. ఆది, నువ్వు జీవితంలో పెళ్ళే చేసుకోవనుకున్నాను. నీకు పిల్లలంటే ఇష్టం లేదు, అలాంటిది ఇప్పుడు ఒక తల్లిలా లాలిస్తున్నావు. ఈ అబ్బాయి బాస్ కొడుకైతే చూడటానికి నీకులా ఉన్నాడేంటి అంటూ నవ్వేశాడు ఖాళీ. ఇంకాపుతావా? సుహాకి నువ్వు టీచర్వి, టీచర్లా ఉండటం నేర్చుకో అని విసుక్కుంటూ సుహా వైపు తిరిగి, చూడు క్యూటీపై, ఇతను మీ టీచర్, నీకు కుంఫు నేర్పిస్తారు. నీకంటే బలమైన వాళ్ళని ఏ టెక్నిక్తో ఫైట్ చేయాలో, నిన్ను నువ్వు ఎలా రక్షించుకోవాలో నేర్పిస్తారు. దానివల్ల నీలో కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, నువ్వు స్ట్రాంగ్ అవుతావు మేఘన సుహా చేతిని పట్టుకుంటూ అంది. అప్పుడే అరవింద్ మెట్లు దిగి కిందకి రావటం చూసింది. గుడ్ మార్నింగ్ బాస్, టిఫిన్ తిన్నారా అంటూ అరవింద్ వైపు వెళ్ళింది. మేఘన ఒక ఆడపిల్లలా ఉండటం, భర్తని కొడుకుని చూసుకున్నట్టు చూసుకోవటం ఖాళీకి ఆశ్చర్యంగా అనిపించింది. ఆదిలో చాలా మార్పు వచ్చింది అనుకున్నాడు. అరవింద్ మేఘనాకి గుడ్ మార్నింగ్ చెప్పి, నేను చెప్పిని ప్రిపేర్ చేశావా అని ఖాళీని అడిగాడు. ఎస్ బాస్, క్లాస్ ప్లాన్ మొత్తం తయారు చేశాను అంటూ ఖాళీ అరవింద్ అవి చూస్తూ ఉండగా మేఘన సంజయ్ దగ్గరికి వెళ్ళొస్తానంటూ అక్కడి నుండి కదిలింది.
సంజయ్ గార్డెన్లో మొక్కలకి నీళ్లు పడుతున్నాడు. మేఘనాని చూస్తూనే, వదినా, నువ్వు నా వెజిటబుల్స్ అన్నీ తీసుకెళ్ళడానికి మళ్ళీ వచ్చావు కదా, నువ్వలా చేయటానికి వీల్లేదు, కానీ చేసి పెడితే తింటాను అంటూ గార్డెన్లోకి రాకుండా మేఘనాకి అడ్డుపడ్డాడు సంజయ్. అబ్బా, నీ వెజిటబుల్ బేబీస్ని తీసుకెళ్ళడానికి రాలేదు, కానీ నా కోసం ఒక బేబీని పట్టుకోవాలి. ప్లీజ్, ఇది నా స్టూడియోకి ఎంతో అవసరం, ఈ ఒక్క హెల్ప్ చెయ్యవా? సంజయ్ని బతిమాలింది మేఘన. సుహామా అన్నా సరిపోలేదా, ఇంకో బేబీ ఎందుకు నీకు? చచ్చా, ఇలాంటివి నేను చెయ్యను మొహం చిట్లిస్తూ అన్నాడు సంజయ్. బేబీ అంటే ఆడపిల్ల. నేను ఒక స్క్రిప్ట్ రాస్తాను, దాన్ని బట్టి ఒక అమ్మాయిని ఎంగేజ్ చేశావనుకో, నా ప్లాన్ సక్సెస్ అవుతుంది అంటూ సంజయ్కి శాలిని విషయమంతా చెప్పింది. సరే, ఒక ఫ్యామిలీ కలుస్తుంది అంటున్నావు కాబట్టి ఓకే చెప్తాను, కానీ అలా అమ్మాయిల్ని పడేయటంలో నాకంటే అన్నే బెటరు. నాకు వారం రోజులు పడుతుందేమో, అన్నతో అయితే ఒక్క రోజులో పని అయిపోతుంది ఆలోచిస్తున్నట్టు బొగ్గ మీద వేలు పెట్టుకొని అన్నాడు సంజయ్. ప్లీజ్ సంజయ్, నేను నిన్ను రిక్వెస్ట్ చేస్తుంటే మీ అన్నయ్య పేరు చెప్తావేంటి? సరే చేస్తాను, కానీ అన్నకి తెలిసాకే చెయ్యాలి, తర్వాత తర్వాత ఎవరూ అపార్థం చేసుకోకూడదు కదా అంటూనే వేగంగా అరవింద్ దగ్గరికి నడిచాడు. మేఘన వద్దని వెనకాల పరిగెత్తుకొని వచ్చింది. అరవింద్ అదంతా విని, మేఘన, ఎప్పుడు ఏం చేసినా నాకు చెప్పమన్నానా? నీ పనిలోని నేను ఇంటర్ఫియర్ అవ్వను, కానీ ఏదైనా సలహా ఉంటే ఇస్తాను కదా. నీ ఆరోగ్యం కూడా నువ్వు చూసుకోవాలి. సరే, ఇప్పుడేం చేద్దామని అడిగాడు అరవింద్. మేఘన తన ప్లాన్ మొత్తం వివరించింది. అయ్య బాబోయ్, నువ్వు యాక్టర్వి కాదు డైరెక్టర్వి అవ్వాల్సింది. ఇలా రోజంతా బార్లో కూర్చుని అమ్మాయికి లైన్ అయ్యాలా? అయినా ఇదంతా చేస్తే నాకేంటి అడిగాడు సంజయ్. నీకు మటన్లో రకరకాల ఐటమ్స్ చేసి పెడతాను. అంతేకాదు, మీ అన్నని పెళ్లి చేసుకున్న తర్వాత నీకు వదిన్నవుతాను కదా, అప్పుడు ఇక్కడే ఉంటాను కదా, నీకెప్పుడు కావాలంటే అప్పుడు వండి పెడుతూనే ఉంటాను మేఘన ప్రామిస్ అంటూ సంజయ్ చేతిలో చేయేసి చెప్పింది. అలా అయితే సంజుకి ఒక్క మేకతో సరిపోదు, గార్డెన్లో వెజిటబుల్స్ తీసేసి మేకల్ని పెంచాలి అరవింద్ నవ్వకుండానే అంటూ అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు. రెండో రోజు స్టేజ్ మీద రీటా పియానో వాయిస్తూ ఉంది. నీకోసం తల్లులే పడతారు, ఆడపిల్లలేముంది అంటూ సంజయ్కి ధైర్యం చెప్పి లోపలికి పంపించింది. మేఘన చెప్పిన మాటలు వినటానికి సంజయ్ చెవిలో బ్లూటూత్ పెట్టుకున్నాడు. మేఘన చెప్తున్నట్టు చిన్నగా స్టేజ్ మీదకెళ్ళి ఆమె కళ్ళల్లోకి చూస్తూ వైట్ రోజ్ తీసి పియానో మీద పెట్టి బయటకొచ్చాడు. మేఘన చెప్పినట్టు రొమాంటిక్గా ఉండడానికి ప్రయత్నించాడు. తన మనసులో మాత్రం భయం పోలేదు. రీటా ప్లే చేయటం అయిపోగానే ఆ పువ్వుని తీసుకొని అతను ఎక్కడున్నాడా అని చుట్టూ చూసింది. కనిపించలేదు. మేఘన ఆమె మొహంలో ఆనందాన్ని మెరుపుని గమనించింది. ఆమె కనిపించకుండా ఇలా వచ్చేస్తే నేనే అని ఎలా తెలుస్తుందొదినా? సంజయ్ తలగొక్కుంటూ అడిగాడు.
ఇలా 4 రోజులు చేస్తావు కదా, ఆ తర్వాత చెప్తాను. ఛా, ఫుడ్ పేరు చెప్పి నన్ను టార్చర్ పెడుతున్నావు. ఆ రోజు రాత్రి హోటల్ ఇంపీరియల్లోని మాలతి తన తల్లిదండ్రులతో డిన్నర్కు వచ్చింది. శేఖర్ మహతి ఎంతో ఆప్యాయంగా పలకరించారు. మాలతి, నీ ఎంబీఏ అయిపోతే గానీ ఆంటీ గుర్తు రాలేదా? కనీసం అరవింద్ అయినా గుర్తున్నాడా? వెళ్ళు వెళ్ళి అరవింద్ పక్కన కూర్చో. మహతి మాలతిని ప్రేమగా చూస్తూ అరవింద్ పక్కన కూర్చోపెట్టింది. అందరూ తమ పాత జ్ఞాపకాల్ని తలుచుకుంటూ సంతోషంగా ఉన్నారు. మహతి అరవింద్ వైపు చూసి ఇప్పటికైనా మనసు మార్చుకుంటాడేమో అనుకుంటూ తృప్తిగా తలాడించింది. మాలతి అరవింద్తో చిన్నగా మాట కలిపింది. ఇద్దరికీ మధ్య 7 సంవత్సరాల దూరం వచ్చింది. అయినా చిన్నప్పటి విషయాలు ఏవీ మర్చిపోలేదు. అన్నీ గుర్తు చేస్తుంటే అరవింద్ కూడా సంతోషంగా మాట్లాడటం మొదలెట్టాడు. శేఖర్కి మాలతీ కంటే నందిత ఫ్యామిలీ అయితేనే ఫైనాన్షియల్గా బలంగా ఉంటుంది అనుకున్నాడు. అందుకే నందితానిచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నారు. కానీ సంజయ్ ఇచ్చిన పార్టీలో అరవింద్ ఒక అబ్బాయిని ముద్దు పెట్టుకోవటంతో నందిత చేసుకోనని చెప్పేసింది. అరవింద్ ఇన్ని సంవత్సరాల తరువాత మాలతీతో అంతగా కలుస్తాడని ఎవరూ ఊహించలేదు. శేఖర్కి కూడా సంతోషంగా అనిపించింది. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే అరవింద్ ఎవరూ కదిలించలేని రాయిలాంటి వాడని, మేఘన తన మనసులో వేర్లతో సహా నాటుకుపోయిందని. మేఘన తన అపార్ట్మెంట్కి తిరిగొచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి నిద్రపోదాము అనుకుంటుండగా డోర్ బెల్ రింగ్ అయింది. అరవింద్ వచ్చాడు. అరవింద్, ఇంత రాత్రి వేళ వచ్చావేంటి? సుహా బానే ఉన్నాడా? మేఘన కంగారు పడుతూ అడిగింది. అరవింద్ లోపలికొస్తూ మేఘనాని తన కౌగిట్లోకి తీసుకున్నాడు. సుహాకేం కాలేదు, కంగారు పడకు. ఇంత తక్కువ టైంలోనే అమ్మా నాన్న వాళ్ళ మనసు మార్చలేను, అందుకోసమే తప్పక డిన్నర్కి వెళ్ళాను. ఇవాల్టికి నువ్వు నా ప్రేమను ఒప్పుకొని 6 రోజులు. నువ్వెప్పుడు చెప్తే అప్పుడు వెంటనే పెళ్లి చేసుకుందాము, లేదు చేసుకోబోతున్నాము అని అనౌన్స్ చెయ్యమంటే చేస్తాను. కానీ ఇలాంటివి జరిగినప్పుడు అర్థం చేసుకో, తప్పుగా అనుకోవద్దు. మేఘన తల మీద చేయేస్తూ అన్నాడు. నాకేమీ పర్వాలేదు, నేను అలా ఏమనుకోను. మీరేం చేద్దామనుకుంటున్నారు? దీనికేమన్నా ప్లాన్ ఉందా? మేఘన అడిగిన వెంటనే అరవింద్ కాసేపు ఆలోచించాడు. నా దగ్గర మంచి ప్లాన్ ఉంది. అది బేబీని తయారు చేసుకుంటే ఇంకేం అవసరం లేదేమో. అరవింద్ మేఘన పొట్ట మీద చేయేస్తూ అన్నాడు. మేఘనాకి మొదట అర్థం కాలేదు. రెండో నిమిషం అర్థమయ్యి, ఛీ, ఇంత రాత్రి వేళ ఎందుకా వచ్చారు? మన బంధం పెళ్లి వరకు వెళ్ళాలంటే ఇంకాస్త టైం ఉంది, కొన్ని రోజులు ఆగండి అంటూ అరవింద్ని బయటికి పంపించేసింది. అరవింద్ మేఘనాని దగ్గరికి తీసుకుని తన బుగ్గ మీద ముద్దిచ్చి, రేపు 8th day celebration చేసుకుందాము, వెళ్ళొస్తాను.
చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రోజు నుండి వరుసగా 2 రోజులు మేఘనా సంజయ్తో రీటాకి ఆ పువ్వు ఇప్పిస్తూనే ఉంది. సంజయ్ మొదటి రోజు పువ్విచ్చినప్పుడు రీటా సంతోషించింది. అడ్మైరింగ్ గిఫ్ట్ అనుకుంది. రెండో రోజు ఇచ్చినప్పుడు ఆలోచించటం మొదలెట్టింది. మూడో రోజు ఎవరా అని గమనించింది. తన్ని ఎప్పుడో ఒకసారి పేపర్లో చూసింది. CEO Sanjay. మొదట నిజమో కాదో అర్థం కాలేదు. సంజయ్ని చూపిస్తూ ఇద్దరు ముగ్గురిని అడిగి నిర్ధారించుకుంది. ఐదో రోజు రెస్టారెంట్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికొచ్చింది రీటా. ఎవరూ కనిపించలేదు. ఇవాళ క్లోజ్ అని ఎవరూ చెప్పలేదే అనుకుంటూ లోపలికొచ్చి సూపర్వైజర్కి కాల్ చేద్దామని ఫోన్ తీయబోతుండగా ఒక టేబుల్ పైన షాండ్లియర్ ఆన్ అయ్యింది. అదెవరైనా స్పెషల్గా బుక్ చేసుకునే టేబుల్. అక్కడ Sanjay sea blue and white సూట్లోని bouquet పట్టుకుని నిల్చున్నాడు. రీటా నడిచొచ్చే దారంతా గులాబీలతో డెకరేట్ చేశారు. చుట్టూ హార్ట్ సింబల్స్తో ఉన్న బెలూన్స్ ఉన్నాయి. దీనికైనా ఖర్చంతా మేఘనానే పెట్టుకుని దగ్గరుండి డెకరేట్ చేయించింది. ఎప్పుడు వేరొకరి కోసం రీటా పియానో ప్లే చేసేది. ఇప్పుడు తన కోసం రొమాంటిక్ మ్యూజిక్ ప్లే అవుతుంది. రీటా లోయర్ మిడిల్ క్లాస్ అయిన ఒక అందమైన అమ్మాయి. తన్ని ప్రపోజ్ చేసిన వాళ్ళు చాలామందే ఉన్నారు. ఏ ఒక్కరిని ఒప్పుకోలేదు. పద్ధతిగా ఉంటుంది, మంచి అమ్మాయి అన్న పేరు కూడా ఉంది. మంచి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉండగా శాలిని భర్త దొరికాడు. అతని బ్యాక్గ్రౌండ్ మొత్తం తెలుసుకొని పేదరికం నుంచి బయటపడి అతనికి భార్యగానే చనిపోవాలనుకుంది. ఇప్పుడు ఎదురుగా అంతకు మించిన అవకాశం సంజయ్ కనిపిస్తున్నాడు. చేతికొచ్చిన అవకాశాన్ని వదులుకోవాలనుకోలేదు. సంజయ్ రీటా దగ్గరికి వెళ్ళి బొకే అందిస్తూ, నా పేరు సంజయ్, మీరు పియానో చాలా బాగా ప్లే చేస్తున్నారు. ప్రతిరోజు రాకుండా ఉండలేకపోతున్నాను. ఎలాగైనా ట్రీట్ ఇద్దామనుకున్నాను అని మేఘన బ్లూటూత్లో చెప్తుంటే సంజయ్ విని చెప్తూ రీటా కూర్చోటానికి చైర్ని వెనక్కి లాగాడు. రీటాకి చాలా సంతోషంగా ఉంది. మనమిద్దరం కలవటం విధిరాతనుకుంటా నవ్వుకుంటూ చైర్లో కూర్చుంది. రేపు నాతో పాటు బయటకు వస్తారా? సింగిల్ డే డేటింగ్ చేద్దామా? ఒకరినొకరు అర్థం చేసుకోవచ్చు. సంజయ్ చాలా కష్టంగా నటిస్తూ అడిగాడు. రీటా సిగ్గుపడుతూ తలూపింది. ఇదంతా శాలిని భర్త కొంచెం దూరంలో ఉండి గమనిస్తున్నాడు. ప్రతిరోజు రాత్రి రీటా పని అయిపోయిన తర్వాత తన్ని తీసుకెళ్లడానికని వస్తుంటాడు. సంజయ్ మాటల్లో పడి అతను వచ్చే టైం మర్చిపోయింది రీటా. మిమ్మల్ని రోజూ ఒకతను తీసుకెళ్లడానికి వస్తుంటాడు, అతనెవరు? రీటాతో మాట్లాడుతూ కావాలనే అడిగాడు సంజయ్. అతను ఇదివరకు నేను వర్క్ చేసిన దగ్గర రెగ్యులర్ కస్టమర్, చాలా మంచివాడు. నాకు చాలా సహాయం చేశాడు. కృతజ్ఞత చూపించే సమయం వచ్చినప్పుడు అతని రుణాన్ని తీర్చుకుందాం అనుకున్నాను. కానీ నాకు ఈ మధ్య తెలిసింది అతనికి నా మీద వేరే ఉద్దేశం ఉందని. ఆల్రెడీ పెళ్ళయింది, భార్య కూడా ఉంది. రీటా చెప్పింది విని, నీకు అతనంటే ఇష్టం లేదా అడిగాడు సంజయ్.
అలాంటి వాళ్ళని ఎవరైనా ఇష్టపడతారా? పెళ్ళయింది, భార్య కూడా ఉంది అంటూ నవ్వేసింది రీటా. అది విన్న శాలిని భర్త రీటాతో ఏమీ మాట్లాడలేదు. వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. సంజయ్, మిషన్ కంప్లీటెడ్, ఏదో ఒకటి చెప్పి వచ్చేసేయ్. మేఘన చెప్పేసరికి సంజయ్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఏదో ఒకటంటే ఏం చెప్పాలి అంటూ చిన్నగా అడిగాడు. నీ ఇష్టం, మళ్ళీ కలుద్దామని చెప్పొచ్చేయ్ అంటూ కాల్ డిస్కనెక్ట్ చేసింది మేఘన. ఓ గాడ్, మళ్ళీ కలుద్దామా? మళ్ళీ ఎందుకు కలవాలి? మిస్ రీటా, మీరు పియానో చాలా బాగా ప్లే చేశారు. ఇది నేను మీకు ఇస్తున్న ట్రీట్ అనుకోండి. రేపు మా వైఫ్ని పిల్లల్ని కూడా తీసుకుని వస్తాను అని గబగబా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంజయ్. రీటా ఆశ్చర్యపోయి అర్థం కానట్టు సంజయ్ వెళ్తున్న వైపు చూస్తూ ఉండిపోయింది. శాలిని బంగ్లాలోని అసిస్టెంట్ తను సెలెక్ట్ చేసిన డిజైనర్ డ్రెస్ని శాలినికి చూపిస్తూ, మేడం, ఈ డిజైనర్ వేర్ని ఒకసారి చూస్తారా అంటూ అడిగింది. పర్వాలేదు, అక్కడ పెట్టు శాలిని చెప్పి తన టేబుల్ డెస్క్లో ఉన్న డైవర్స్ పేపర్స్ని బయటికి తీసింది. వాటిని చూస్తూ ఎంతో బాధపడుతూ ఉండగా డోర్ దగ్గర ఎవరో నిలబడ్డట్టు అనిపించింది. శాలిని భర్త. రేపటికల్లా సంతకాలు పెడతానన్నాను కదా, ఆ మాత్రం ఆగలేకపోతున్నావా? ఎంతో బాధగా ఏడుస్తున్న దుఃఖంతో అంది శాలిని. అతను దగ్గరగా వచ్చి మోకాళ్ళ మీద పడి శాలిని నడుముని గట్టిగా చుట్టేసి ఏడవటం మొదలెట్టాడు. 2 రోజుల నుండి అతని ప్రవర్తనలో మార్పు కనిపిస్తుంది. డైవర్స్ పేపర్స్ మీద సైన్ చేస్తుందేమోనని భయపడిపోయాడు. చెయ్యొద్దు అని ఏడుస్తూ శాలినిని గట్టిగా హత్తుకున్నాడు. శాలినికి చాలా సంతోషంగా ఉంది. మేఘన గుర్తొచ్చింది. కారు పార్కింగ్ దగ్గర కలిసి ఏం చెప్పిందో అదే చేసింది. అప్పుడే శాలిని సెల్కి మెసేజ్ వచ్చింది. మేడం, మీరు సాటిస్ఫై అయితే please give me 5 star Spirit Studio. మేఘన మెసేజ్ చేసింది. శాలిని నవ్వుకుంది. వెంటనే ఆ రెండో రోజు శాలిని మేఘనాని కలిసింది. జరిగిందంతా మేఘన వివరించింది. శాలిని, ఇదంతా మేము కుట్రతో చేశామనుకోండి, మా డిజైనర్స్ మాత్రం అలా కాదు అని నవ్వుతూనే మేఘన తనతో పాటు తీసుకొచ్చిన ఫైల్ని శాలినికి అందించింది. మీకు ఆల్రెడీ గోల్డెన్ అవార్డు వచ్చింది, ఇంకా బిజినెస్ గురించి ఆలోచిస్తున్నారా? అయినా కొన్నిసార్లు మన ప్రోడక్ట్ అందరికీ రీచ్ అవ్వాలంటే టైం పడుతుంది. మీ స్టూడియో బాధ్యత నాది. మా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఒకరిని మీ స్టూడియోకి పంపిస్తాను. అలాగే మీ డిజైనర్స్ అన్నీ నేనే పబ్లిసిటీ చేస్తాను. నా కోసం స్పెషల్గా కూడా కొన్ని కావాలి, ఆర్డర్ పెడతాను. ఇద్దరూ నవ్వుతూ మాట్లాడుకొని అక్కడి నుండి సంతోషంగా వెళ్ళిపోయారు. శేఖర్ వాళ్ళింట్లో మాలతి శేఖర్కి మహతీకి రకరకాల వంటలు చేస్తుంది. మాలతి, అబ్రోడ్లో ఉండి చదువుకుంటూ కూడా ఇన్ని వంటలు నేర్చుకున్నావా అంటూ మాలతిని పొగుడుతూనే ఉంది. మాలతీకి అరవింద్కి గర్ల్ ఫ్రెండ్ ఉందని కోపంగా బాధగా ఉంది.
కానీ మహతీకి దగ్గరైతే తన ద్వారా అరవింద్కి దగ్గరవ్వచ్చు అనుకుంది. పెళ్లి విషయంలో సెంటిమెంటల్గా మహతీతో బ్లాక్మెయిల్ చేయించొచ్చు అనుకుంది. అందుకే ఇండియా వచ్చిన దగ్గర నుండి అప్పుడప్పుడు మహతీని కలుస్తూనే ఉంది. మాలతి, నువ్వు చేసిన ఐటమ్స్ అన్నీ అరవింద్కి తీసుకెళ్తాను. ఈరోజు రాత్రికి నువ్వు కూడా నాతో వస్తావా? అడిగింది మహతి. అది ఇప్పుడు కుదరదా ఆంటీ, సాయంత్రం నాకు వేరే పనుంది, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను. అరవింద్ ఇంట్లో మేఘన ఉంటుందేమో అని ఊహించి రాలేను అంటూ చెప్పింది. అరవింద్ ఇంట్లోని మేఘన సంజయ్ కోసం 15 రకాల వంటలు చేసింది. టేబుల్ అంతా స్వీటు, హాటు, సూప్స్, డిషెస్ తోటి నిండిపోయింది. సంజయ్ వచ్చి కూర్చుంటూ, వదినా ఇవన్నీ నా కోసమేనా? ఈ మైసూర్ పాక్ కూడా నువ్వే చేసావా? ఈ గులాబ్ జామ్, ఆహా రొయ్యలతో బిర్యానీ, కైమా, చికెన్ ఫ్రై, ఈ చేపల పులుసు అయితే చూస్తుంటేనే అదిరిపోతుంది. వదినా, మనమిద్దరం ఫ్యూచర్లోనే రెస్టారెంట్ ఓపెన్ చేద్దాం. నీకేం కావాలో చెప్పు, అవన్నీ నేను తెచ్చి పెడతాను. కుకింగ్లో అందరికీ ట్రైనింగ్ ఇవ్వు. ఆ టేబుల్ మీద ఉన్న వాటిని ఒక్కోటి తింటూ అన్నాడు సంజయ్. అరవింద్ కూడా ఇన్ని ఒక్కతే ఎలా చేసిందా అని ఆశ్చర్యపోయాడు. చికెన్ ఫ్రై నోట్లో పెట్టుకుని చూశాడు. కరిగిపోతుంది. ఎక్కువగా ఆయిల్ లేదు. లోపల సాఫ్ట్గా, బయట క్రంచీగా, చాలా టేస్టీగా ఉంది. సుహా కూడా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. అందరికీ వడ్డిస్తూ మేఘన శాలిని చెప్పిన విషయాలన్నీ చెప్తూ ఉంది. వాళ్ళతో దీక్షిత్ కూడా జాయిన్ అయ్యాడు. అప్పుడే రామయ్య వచ్చి, సార్ అమ్మగారు వస్తున్నారు అంటూ వెనక్కి చూశాడు. మహతి వస్తుంది. మేఘనాని చూడగానే చిరాగ్గా అనిపించింది. కానీ సుహా కోసం ఏమీ మాట్లాడలేకపోయింది. సంజయ్ తింటూనే మహతిని పలకరించాడు. గ్రానీ అంటూ దీక్షిత్ వెళ్ళి హత్తుకున్నాడు. సుహా వచ్చి మహతీకి కొంచెం తినిపించాడు. ఇవన్నీ ఇంట్లో చేసినవి కాదు కదూ, రెస్టారెంట్ నుండి తెప్పించారు. ఆ టేస్ట్ని చూసి మహతి అంది. సంజయ్ నవ్వుతూ, చూసావా మామ్, నువ్వు కూడా మోసపోయావు. ఆ వంకాయలున్నాయి చూసావా, అవి నా గార్డెన్లోవే. సుహా కడిగాడు, అన్న కట్ చేసి పెట్టాడు, వదిన వండింది. ఈ టేబుల్ మీద ఉన్నవన్నీ వదినే చేసింది. సంజయ్ 2-3 సార్లు వదిన వదిన అనటంతో మహతీకి కోపం వచ్చింది. ఇంకా పెళ్లి కాలేదు కదా, అప్పుడే వదిన అంటావేంటి అంటూ విసుక్కుంది. మామ్, నీకు మళ్ళీ ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పాలా? ఎలా అయినా వదిన వదినే అంటూ మళ్ళీ తినటం మొదలెట్టాడు. గ్రానీ, నీ చేతిలో ఉన్న బాక్స్ ఏంటి? ఏంటో తీసుకొచ్చావు? అడిగాడు దీక్షిత్. ఇదా, మన ఇంట్లో సర్వెంట్ చేపల పులుసు చేస్తే మీరు తింటారని తీసుకొచ్చాను అని ఇబ్బందిగా చెప్తూ బాక్సుని తీసి టేబుల్ మీద పెట్టింది మహతి. మహతీకి అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఇదివరకు ఎప్పుడొచ్చినా ఇల్లంతా నిశ్శబ్దంగా ఉండేది.
సుహా చాలా మామూలుగా అందరి పిల్లల్లా సంతోషంగా ఉన్నాడు. ఈ సందడంతా అమ్మాయి వల్లే. మహతీకి మేఘన అంటే మంచి ఉద్దేశమే ఉంది, కానీ కోడలిగానే ఒప్పుకోలేకపోతుంది. మహతి అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత సంజయ్ ఆమె తీసుకొచ్చిన బాక్స్ తీసుకొని చేపల పులుసుని కొంచెం టేస్ట్ చూశాడు. అక్కడ చెఫ్ చేసిన వంటలు కూడా రెస్టారెంట్ వంటల్లానే ఉంటాయి. అలానే అనుకుంటూ ఒక స్పూన్ నోట్లో పెట్టుకున్నాడు. ఓ గాడ్, ఇలా ఉందేంటి? చెఫ్ని మార్చారా? నోట్లో పెట్టుకున్నది ఊసేస్తూ అన్నాడు సంజయ్. మేఘన టేస్ట్ చూసింది. నువ్వు మరీ సంజయ్, ఏమైంది దీనికి? ఊసేంత చండాలంగా లేదు, బానే ఉంది. నాకెందుకో ఇది ఖచ్చితంగా మాలతీనే చేసిందేమో అనిపిస్తుంది. లేదంటే అన్న కోసం ఎందుకు తీసుకొస్తుంది అంటూ తింటం పూర్తి చేసి సంజయ్ దీక్షిత్ టీవీ చూస్తూ సోఫాలో కూర్చున్నారు. అరవింద్ ఏమీ మాట్లాడలేదు. మేఘన అన్నీ సర్దేసి, బాస్, ఇవాళ నా సినిమా రిలీజ్ అవుతుంది, మీకు చూడటం ఇష్టం లేదు కదా, నేను వెళ్ళొస్తాను అంటూ కదలబోయింది మేఘన. వెనకాలే దీక్షిత్, ఏం సినిమా, మామెందుకు రానంటున్నాడు అంటూ లెగిశాడు. నీ బొంద, ఇవాళ మనమిద్దరం యాక్ట్ చేసిన మూవీ రిలీజ్ అవుతుంది, నీకు చూడాలని లేదా? విసుక్కుంది మేఘన. అదా, అది నాకు ఇంట్రెస్ట్ లేదు. సెకండ్ మేల్ లీడ్ చేసిన క్యారెక్టర్ ఇదే ఫస్ట్ మూవీ. సరేలే, నేను నీతో పాటు వస్తాను, మామెందుకు రానంటున్నాడు అంటూ మేఘనాతో కదిలాడు. ఈసారి ఇలాంటి పిచ్చి డౌట్లన్నీ అడిగావనుకో కత్తితో అక్కడే పొడిచి చంపేస్తా. అందులో మనమిద్దరం ఒక పేర్, రొమాంటిక్ సీన్స్ ఉన్నాయి కదా, అప్పటికి చాలా వరకు తీసేశారు, అయినా మీ మామకి ఇష్టం లేదు అంటూ అక్కడి నుండి హడావుడిగా వెళ్ళిపోయారు. హాల్లోని 50% సీట్స్ని భూమి ఫ్యాన్స్ కోసం వరుణ్ ముందే బుక్ చేశాడు. మేఘన తనతో పాటు రామ్ని కూడా తీసుకెళ్ళింది. మూవీ బాలేదు అన్నవాళ్ళు ఎవరూ లేరు, మొత్తం పాజిటివ్ రెస్పాన్సే వచ్చింది. మెయిన్ ఫీమేల్ లీడ్ భూమి కాబట్టి తనవే ఎక్కువగా ఇంటర్వ్యూస్ తీసుకోమని వరుణ్ ఆనంద్ శర్మ ముందుగానే మీడియాకి చెప్పారు. ఒకవైపు స్టూడియోతోని మరోవైపు ఇంటర్వ్యూస్తోని బిజీగా ఉంది మేఘన. అలా కొన్ని రోజుల వరకు వాళ్ళ తాతయ్యని చూడటానికి వెళ్ళలేకపోయింది. మేఘనాకి వాళ్ళ పిన్ని ఫోన్ చేసింది. మేఘన, మీ తాతయ్యకి బాలేదు, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఉదయం నుండి నువ్వు కనిపించకపోవటంతో నీకెవరూ చెప్పుండరని ఫోన్ చేశాను. ప్రతిరోజు నీ గురించే ఆలోచిస్తున్నారు, నీ పెళ్లి గురించే బాధపడుతున్నారు, నిన్నే కలవరిస్తున్నారు, త్వరగా రా చెప్పి ఫోన్ పెట్టేసింది. మేఘన వాళ్ళ పిన్ని చెప్పినట్టుగా హాస్పిటల్కి చేరుకుంది. మేఘన వెళ్ళేసరికే ఆనంద శర్మ, శారద, భూమి, వరుణ్, తన కజిన్స్ మహిత, హర్ష అక్కడే ఉన్నారు. మేఘనాని చూస్తూనే, ఎందుకొచ్చావు ఇక్కడికి? ఉన్న ప్రశాంతత పోగొట్టడానికా? ఆనంద్ శర్మ కోపంగా ముందుకొచ్చాడు.
భూమి ఏడుస్తూ మేఘనా దగ్గరకొచ్చి, తాతు నువ్వు తిరిగొస్తావని చాలాసార్లు ఎదురు చూశారు, ఒకసారి వెళ్ళి చూడు అంటూ లోపలికి తీసుకొచ్చింది. నీ వల్లే ఇంతైందంటూ శారద తిడుతోంది. తాతూకిప్పుడు ఎలా ఉందంట? తన చెల్లి మహితాని అడిగింది. ఆరోగ్యం బానే ఉంది, ఎక్కువగా ఆలోచించటం బాధపడటం వల్ల ఇలా అయ్యిందంటున్నారు అని మహిత చెప్తూ ఉండగా, మేఘన నువ్వేం బాధపడకు, ఈ వయసులో ఇలా అవ్వటం చాలా సాధారణం, మనుషులు ఎప్పుడూ ఒక్కలా ఉండరు కదా వరుణ్ అంటూ మేఘనాని ఓదార్చాడు. ఏమైనా అవుతుందేమోనని కంగారు పడుతుంటే వరుణ్ అలా అనటంతో మేఘనాకి చిరాకొచ్చింది. అప్పుడే నర్సు బయటకొచ్చి, పేషెంట్ మేఘనాని చూడాలనుకుంటున్నారు, ఉన్నారా ఇక్కడెవరైనా అంటూ ఉండగా అందరూ మేఘనా వైపు చూశారు. చూడండి, ఇప్పటికీ ఆయన వీక్గానే ఉన్నారు, బాధ పెట్టే మాటలు చెప్పకండి, ఆయనతో మొండిగా వాదించి ఒత్తిడి తీసుకురాకండి చెప్తూనే మేఘనాని లోపలికి తీసుకెళ్ళింది నర్స్. ఆయన మేఘనాని చూడగానే కన్నీళ్లు పెట్టుకోవటంతో మేఘనా గుండె మెలిపెట్టినట్టు అయింది. తాతు, నిన్ను మళ్ళీ చూడ్డానికి రాలేకపోయాను, సారీ అంటూ బాధపడింది. నాకు నీ పెళ్లి గురించే బాధగా ఉంది. చూసిన అబ్బాయిని చేసుకున్నంటావు, ఒక్కోసారి పెళ్ళే వద్దంటావు. నేను చనిపోతే వీళ్ళు నీకు ఏ ఆస్తి ఇవ్వరు, అందుకే నీ పేరు మీద 10% షేర్స్ రాశాను. ఇంకా ఎక్కువగా రాసిచ్చానంటే అది నీ ప్రాణానికి ముప్పు అని గాఢంగా నిట్టూరుస్తూ చెప్పాడు. అవన్నీ ఇప్పుడు ఎందుకు తాతు, నా పెళ్లి గురించే కదా నీకు కంగారు. నేను జీవితాంతం సంతోషంగానే ఉంటాను. నన్ను ఇష్టపడే మనిషి దొరికాడు, నేను పెళ్లి చేసుకుంటాను. కానీ అతన్ని ఇప్పుడెవరికి చూపెట్టలేను. చేయి పట్టుకొని ఆయన్ని సముదాయించింది. నీ గురించి నాకు తెలీదా? ఎవరినో డబ్బులిచ్చి తీసుకొస్తావు. నేను నిజమని నమ్మేలోపు ఇదంతా నీ ఆరోగ్యం కోసమే అంటావు. తాతు అలా అనద్దు, నేను నిజమే చెప్తున్నాను. నాకంటూ కుటుంబం ఉంటుంది. వాళ్ళు నన్ను కూతురుగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను సంతోషంగానే ఉంటాను. నిన్ను బాగా విశ్రాంతి తీసుకోమన్నారు. రేపు మళ్ళీ కలుస్తాను, పడుకో తాతు అని చెప్పి కాసేపు కూర్చొని అక్కడి నుండి కదిలింది మేఘన. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.